కృపా సత్య సంపూర్ణుడైన యేసు క్రీస్తు ఘననామమున ఈ ఉదయకాలం మీకు శుభము కలుగును గాక. krupa_vagdhanam వింటూ ఉన్నారా? మంచిది. ప్రతిరోజు లైవ్ చూస్తున్నారా? చూడండి, విశ్వాసాలు పెంపొంది చూడండి. శత్రువుల చేత కూడా ఆశీర్వాద వచనాలు పలికి ఆశ్చర్యకరుడు మన దేవుడు. నీ శత్రువులు నిన్ను శపిస్తున్నారనుకుంటున్నావా? ఆశీర్వాదాలుగా మార్చేస్తాడు. ఆ శత్రువు నోటి నుంచే ఆశీర్వాద వచనాలు మీకు వినబడేలాగా చేయగల కృప కలిగినది. అంతేది కృపా వాగ్దానంలో రహస్యాలు దాగి ఉన్న ధననిధులు ఎన్నో పరిశుద్ధాత్మ దేవుడు సేవకుని ద్వారా మీకు పంపిస్తా ఉన్నాడు. వినండి, విశ్వాసాన్ని పెంపొంది చేసుకోండి, ఎదురు చూడండి. ఎగతాళి చేసిన వాళ్ళే, ఎక్కిరించిన వాళ్ళే రెండు చేతులు చాపి ఆశీర్వదించి రెండు చేతులు జోడించి మీరు నమస్కరిస్తారు. ఇట్టి కృప మీకు కావాలి అంటే సమూయేలు గ్రంథం మొదటి పుస్తకం 26వ అధ్యాయం 25వ వచనంలో, అందుకు సౌలు దావీదు, నాయనా నీవు ఆశీర్వాదం పొందినవాడవు. సౌలు అంటున్నాడు, రాజుగారు పిల్లల దావీదుని తరుముతూ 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 నీవు ఆశీర్వదించబడిన వాడవయ్యా బాబు, నాకు ఆశీర్వాదం నన్ను విడిచి వెళ్ళిపోయింది. దావీదుని చంపాలనుకున్నాడు, ఈట్లు విచ్చినాడు, నాశనం చేయాలనుకున్నాడు, శాపోచనాలు పలికాడు, ఉమ్ములేసాడు. ఇలాంటి వాడు ఏమంటున్నాడు? దొరికితే రాయిచ్చునో బలి ఇచ్చునో పొడి చంపేయాలి. కానీ ఎదురు ఏమంటున్నాడు తెలుసా? ఆశీర్వాదం వచ్చినాడు. అందుకు సౌలు దావీదు, నాయనా నీవు ఆశీర్వాదం నొందినవాడవు కనుక నీవు ఘనకార్యములు పూనుకొని విజయము నొందుదువుగాక అని దావీదుతో అనెను. దావీదు ఏ కార్యాలంటే ఘన కార్యాలు. ఎందుకు అంటే ఒక మందిరము కట్టాలి, రాజ్యాన్ని స్థిరపరచాలి. ఈ K Gangavaram మండలం, రామచంద్రపురం నియోజకవర్గం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో, ఆంధ్ర రాష్ట్రంలో ఒక మందిరం మహిమ కలిగి కట్టాలని నేను ఆశపడ్డాను. ప్రభు దర్శనం చూపించాడు, అది ఆయనే నెరవేర్చుకున్నాడు అల్పుడే నా ద్వారా. ఈ దీవెన క్యాంపస్ విస్తరించాలనుకున్నాడు, దీన్ని కొనసాగిస్తున్నాడు. నా దేవుడే నీ దేవుడు. తమ్ముడు వింటున్నావా? అక్క వింటున్నావా? నీ కుటుంబంలో ఘనకార్యాలు చేయటానికి ఇష్టపడుతున్నాడు. ఎందుకు కారణం? దావీదు సుబుద్ధి కలిగిన వాడు. నీవు కూడా సుబుద్ధి కలిగిన వాడిగా శత్రువులను ప్రేమిస్తూ అభిషేకించే వారు జోలికి వెళ్లకుండా ఆత్మదేవుని ఆరాధన చేస్తే దావీదుకు తోడయున్న దేవుడు నీకును తోడై ఉంటాడు. గిద్యోను ఎవరు? బలహీనుడు. గిద్యోను ఎవరు? మనుష్య గోత్రం వాడు. గిద్యోను ఎవడు? అర్ధగోత్రం వాడు. గిద్యోను గానుగు చాటున ఆ ఎవ్వలు దులుపుకుంటూ, ఆ గోధుమలు దులుపుకుంటూ కుటుంబాన్ని పోషించుకుందాం అనుకున్నాడు. మరి సంతానం గంపుడు 60 మంది పిల్లలు, ఎద పిల్లడు ఎలా కనేసాడు మరి ఆవిడ చేత.
ఆశ్చర్యం ఏంటో తెలుసా? ఇవాళ ఒకరినిద్దరు పెంచడానికి ఏడుస్తారు. అయినా గిద్యోను అన్నాడు, పరాక్రమము కలిగిన బలాఢ్యుడు ఉలుక్కుపడ్డాడు మనోడు. ఏంటంటే పిరుకోండి అలాగంటే అలాగంటే దేవుని మాటలో శక్తి ఉన్నది, దేవుని మాటలో ఆశీర్వాదం ఉన్నది, దేవుని మాటలో ధైర్యం ఉంది. దావీదు పొట్టోడే, దావీదు పారిపోతున్నాడు అరణ్యంలో, కానీ నువ్వు ఘనమైన కార్యాలు చేస్తావని ఎవరితో చెప్పిస్తున్నాడు? శత్రువైన సౌలుతో చెప్పిస్తా ఉన్నాడు. ఈరోజు నిన్ను కూడా నీ ప్రాంతంలో నీ సేవకు ఆటంకంగా ఉందా దైవసేనుడా? సోదరి, నీ బిడ్డలను చిన్న చూపు చూస్తున్నారా? నువ్వు ప్రభు నమ్ముకున్నావని లే, దేవుడు మీ కుటుంబాలు ఘనమైన కార్యాలు చేయటకు పూనుకుంటా ఉన్నాడు. మిమ్మల్ని గొప్పవారినిగా చేయటకు ఇష్టపడుతున్నాడు. లేచి నడువు దేవుని సన్నిధికి. ప్రతి నెల మొదటి బుధవారం, ప్రతి నెల దేవుని కార్యాలు, ప్రతి ఆదివారం దేవుని సన్నిధిలో నువ్వు గడుపు. నీ ఘనుడైన దేవుడు నిన్ను ఆశీర్వదించి నీ ఎదుటున్న శత్రువుల చేత ఆశీర్వాదోచనాలు పలికిస్తూ ఉంటాడు. ఇట్టి ఘనమైన కార్యాలు నీ జీవితంలో జరగాలి అంటే ముందు దేవుని మీద ఆనుకో, దేవునితో నడువు, దేవుని స్తుతించు, దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడిందట. మనం దేవుని మీద ఆనుకోవాలి, దేవుని వైపు చూడాలి. సౌలు పౌలుగా మార్చబడి దర్శనం చూసేగా ఎన్ని ఇబ్బందులు పడినా ప్రభుతో నడుస్తూ ఉన్నాడు. ఈనాడు ఇచ్చాది భక్తులు వారి ప్రయాణాల్లో ఆ మిషనరీస్ ఎన్ని ప్రయత్నాలు చేసి ఎన్ని ఇబ్బందులు పడినా ఇదిగో ప్రభు తోడయుండి వారి చేత ఘనమైన కార్యాలు జరిగిస్తున్నాడు. ఈ లైవ్ వింటున్న నీవు, ఈ krupa vagdhanam వింటున్న నీవు, నీ వింటమే కాదు పక్కన్న వారికి కూడా పునరా షేర్ చేయండి, లింక్ పంపించండి, వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని రిక్వెస్ట్ చేయండి. ప్రభు పరిచయం నమ్మకస్తులుగా ఉండండి. మా గురించి కూడా మీరు ప్రార్థన చేస్తూ ఉండండి. ఈ krupa vagdhanam ప్రభు వచ్చే వరకు కొనసాగించాలని. ఎందరో ఆగిపోతున్నా మనం సాగుదాం, ప్రభు సహాయం చేస్తాడు. ఈ శాన్లను మీరు ఇంకా ముందుకు తీసుకెళ్ళి పరిచయం చేయండి. మీరు కూడా ఘనమైన కార్యాలు చేసే ఘనుడైన దేవుని హస్తం మీకును మీ కుటుంబాలకి తోడైండును గాక. నువ్వు ఏ పని పూనుకుంటున్నావు? మందిరం కట్టాలనుకుంటున్నావా? దేవుడు నీకు తోడైండి, నీ మందిర పరిచర్యలో దేవుడు తోడైండును గాక. ఓ గృహం కట్టాలనుకుంటున్నావా? ప్రభు నీకు తోడై ఉంటాడు. నీ బిడ్డ వివాహం ఘనంగా జరిగించాలని ఆశపడుతున్నావా? నీ దగ్గర పైకం లేదా? ప్రయోజనకరమైన దేవుని వైపు చేతులెత్తు, ఆయనే నీ కుటుంబంలో గొప్ప కార్యాలు చేస్తాడు. కళ్యాణ ప్రాప్తిరస్తు, శుభమస్తు, స్తోత్రం, హల్లెలూయా అనే మాటలు మళ్ళీ ఇదే భాగ్యం దేవుడు నీకు దయచేస్తాడు. గృహప్రవేశంలో పిల్లలు ఆవు దూడ అక్కర్లేదు, ఆశ్చర్యకరుడు దేవుని నామను స్తుతిస్తూ వెళ్ళు, అద్భుతాలు చేస్తాడు. నీ పొలంలోకి వెళ్ళి మూలేసినప్పుడు ఎవరికి ఏం చేయగలదు, చేతులెత్తి స్తుతియాగము చేయి. దేవుడు నీ పొలాన్ని 30 60 100 ఆశీర్వదించి గొప్ప కార్యాలు చేసి దేవునికి సాగిలపడు, సహాయం చేస్తాడు. ఇట్టి కృప నీకు తోడైండును గాక.